గురజాల నగర పంచాయతీ పరిధిలోని 3వ సచివాలయం లక్ష్మీ టాకీస్ సెంటర్లోని ప్రాథమిక పాఠశాల నందు ఈరోజు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల నగర పంచాయతీ వైస్ చైర్పర్సన్ బడే జానీ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్న సురక్ష కార్యక్రమం నిరుపేదలకు ఒక వరం లాంటిదని, డాక్టర్లు మన పరిసర ప్రాంతాలకు వచ్చి సేవలందించడం, అదేవిధంగా ఉచితంగా మందులు, కళ్ళజోళ్లు అవ్వాతాతలకు అందజేయటం ఎంతో సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గురజాల నగర పంచాయతీ 12వ వార్డు కౌన్సిలర్ మహంకాళి నీలం రాజు, 13వ వార్డు కౌన్సిలర్ అంజిబాబు, 14వ వార్డు కౌన్సిలర్ బండి రవి, 20 వార్డు కౌన్సిలర్ కుక్కమూడి అనిల్, గురజాల నగర పంచాయతీ కమిషనర్ శ్రీనివాసరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చల్లా కాశీబాబు, సచివాలయం 3 సిబ్బంది, ఏఎన్ఎంస్, మెడికల్ ఆఫీసర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్కర్లకు, కౌన్సిలర్ సోదరులకు, సచివాలయ కన్వీనర్లకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది మన ప్రభుత్వం. ప్రజలందరికీ ఉచిత విద్య, ఉచిత వైద్యం అందించడం ప్రభుత్వాల బాధ్యత. కానీ దురదృష్టవశాత్తు మనకి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి కూడా విద్య, వైద్యం పేదలకు, మధ్యవర్తి ప్రజలకి ఉచితంగా ప్రైవేట్ డాక్టర్ల మీదే ఆధారపడేవారు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఆర్ఎంపీ డాక్టర్లు, పట్టణ ప్రాంతాల్లో అయితే ప్రైవేట్ ఆసుపత్రులు, మరీ పెద్ద జబ్బు వస్తే కార్పొరేట్ ఆసుపత్రులు. ఈ విధంగా విద్యా వైద్యానికి తమ సంపాదనలో దాదాపుగా 75% ఖర్చు చేయాల్సిన దుస్థితి. దీనివల్ల పేద మధ్యతరగతి ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారంటే వాళ్ళ కుటుంబాల్ని కొల చేసుకుని ఆస్తుల్ని తాకట్టు పెట్టుకుని అమ్ముకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. ఈ దుస్థితిని గమనించి నిన్న మొదటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక పిల్లలు ఫ్రీగా చదువుకోవాలని చెప్పి ఫీజు రీయింబర్స్మెంట్ అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. అదేవిధంగా పేదలు మంచిగా వైద్యం పొందాలి, ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరైన సౌకర్యాలు లేవు కాబట్టి ఇప్పటికప్పుడు మనం వేల కోట్ల రూపాయలతో దయచేసి ఈ ప్రైవేట్ ఆసుపత్రుల దోపిడీకి గురి కావాకండి. చక్కగా మీకు ఏ అనారోగ్య సమస్య ఉన్నా కూడా మనకి జంగమేశ్వరంలో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్ కావచ్చు, మన గురజాల్లో ఉన్న ఆసుపత్రికి కావచ్చు, లేదు ఇంకొంచెం పెద్దగా ఉంటే పెద్ద జబ్బు అయితే నరసరావుపేటలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది మనకి మన జిల్లా కేంద్రంలో, అలాగే guntur లో జీజీహెచ్ ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం సహాయంతో దేశంలోనే ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఎయిమ్స్ ఉంది మనకి guntur పక్కన మంగళగిరిలో. ఎంత పెద్ద జబ్బుకైనా కూడా చాలా స్వల్ప ఖర్చుతో మీకు, అంటే బయట ఆసుపత్రిలో 2-3 లక్షలు అయ్యే జబ్బు కూడా మీకు 2-3 వేల రూపాయలతో నయమయ్యే సౌకర్యాలు ఉన్నాయి ఆసుపత్రులు. దేశంలో ఢిల్లీ తర్వాత మనదే పెద్ద హాస్పిటల్ అక్కడ ఎయిమ్స్.
ఇలాంటి సౌకర్యాలు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా విద్య వైద్య వ్యవస్థలను మీ దగ్గరికి తీసుకొచ్చింది. ఆ వైద్య సౌకర్యాలని మీరందరూ కూడా ఉచితంగా పొందాలి. ఆరోగ్యశ్రీ కూడా ఆ పరిమితిని 25 లక్షల రూపాయల వరకు ఒక్కొక్క మనిషి, అంటే ఎంత పెద్ద జబ్బు అయినా, ఎంత పెద్ద ఆపరేషన్ అయినా కూడా ఇవాళ పైసా ఖర్చు లేకుండా మీ అందరికీ చేయించుకునే అవకాశాన్ని జగనన్న కల్పించాడు. అదేవిధంగా ఈ జగనన్న సురక్ష కార్యక్రమం ద్వారా మీ దగ్గరికి వచ్చి అన్ని ఆశా వర్కర్లు కానీ, మన ఏఎన్ఎం సోదరిమణులు కానీ మీ దగ్గరికి
ఆసరా ఇలా ఇక్కడ బహుశా నాకు తెలిసి నేను పుట్టిన తర్వాత డాక్టర్లు ఈ స్కూల్లో కూర్చొని మన దగ్గర ఉన్న ప్రజానికానికి టెస్టులు చేయటం, మందులు పంపిణీ చేయటం ఈ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కృషితో ఇంత అదృష్టం ఇక్కడ దక్కిందంటానికి మేము ఆ పార్టీలో కౌన్సిలర్గా మాకు గుర్తింపు వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాము. కాడి నుంచి ప్రతి ఒక్క దేనికి ముసలోళ్ళు మీరందరికీ
ఇక్కడికి విచ్చేసిన మన బడేజాని అన్న గారికి, కాశీబాబు గారికి, నీలం గారికి, తర్వాత మన అంగన్వాడీ కార్యకర్తలకి, అంగన్వాడీ వాళ్ళకి, తర్వాత మన డాక్టర్స్కి, తర్వాత సచివాలయం స్టాఫ్కి, వాలంటీర్స్కి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముందుగా జగనన్న ఈ సురక్షా కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ప్రతి ఇంటికి వైద్యం అందించాలనే ముఖ్య ఉద్దేశంతో జగనన్న ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
బీపీ కొంచెం ఎక్కువ ఉంది, మార్చి రాస్తా.
గ్యాస్కే వాడుతున్నా.
అవి ఇవ్వరు. దానికి సంబంధించి టాబ్లెట్ ఉంది. ఇది షుగర్ది. ఎన్ని వేసుకుంటున్నావు ఇప్పుడు? ఉదయం సగం, సాయంత్రం అంతేనా?
రోజు.